నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మరి మన కార్యక్రమం చూసి నిజంగానే అసలు ప్రకృతి వైద్య విధానం ఫాలో అయ్యే వాళ్ళు ఎవరున్నారండి అని ప్రశ్నించే వాళ్ళు చాలా మంది. మరి వాళ్ళందరికీ కూడా సమాధానం ఒక సర్ప్రైజ్తో ఇస్తానని మీరు చెప్పారు కదా.
అవును, ఇవన్నీ ఫాలో అయితే 100 ఏళ్ళు కాకపోతే 160 ఏళ్ళు బ్రతుకుతామేంటి?
ఈ రోజుల్లో 60-50 దాటడమే కష్టంగా అయిపోయింది అని.
అవును, అన్నాళ్ళు బ్రతికేం సాధిస్తాం అని అంటుంటారు.
అవును.
మంచి అలవాట్లు, ఆహార నియమాలు ఉంటే అసలు మన ఆయుష్ ఎంత గొప్పగా ఉంటుంది, జీవించినంతకాలం అవయవాలన్నీ ఎంత చక్కగా సహకరిస్తాయి అనే విషయంలో ప్రాక్టికల్ ఎగ్జాంపుల్గా పద్మశ్రీ స్వామి శివానంద గారు ఒక రోల్ మోడల్గా ఈ రోజుల్లో మన ఇండియాలో ఉన్నారు.
ఎవరు డాక్టర్ గారు ఈయన?
కాశీలో ఉంటారమ్మా. ఆయన పుట్టిన డేట్ వింటే ఇప్పుడు మీరు ఆశ్చర్యపోతారు. ఆగస్టు 8వ తేదీ. మామూలుగా అయితే 1900 అని అనుకుంటారు ఎవరైనా. 1896వ సంవత్సరంలో పుట్టారు.
ఓకే.
1896లో పుట్టి ఇప్పటికి హాయిగా జీవిస్తూ, మరి ఇప్పుడు ఆయన వయసు ఎంతో తెలుసండి? 128 సంవత్సరాలు. ఆయన ఫిజికల్ ఫిట్నెస్ ఏంటి అంటానికి ఒక ఎగ్జాంపుల్ చెప్తా. 2022వ సంవత్సరంలో భారత ప్రభుత్వం పద్మశ్రీ బిరుదు ప్రదానం చేసి వారిని గౌరవించారు. ఆ పద్మశ్రీ పుచ్చుకోవడానికి వెళ్ళినప్పుడు టక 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 నడుచుకొచ్చి కార్నర్లో ప్రైమ్ మినిస్టర్ గారు ఉంటే వీరెళ్ళి టక్కని కాలు మీద కాలేసి మోకాళ్ళు రెండు ఆనిచ్చి తల నేల కానిచ్చి నమస్కారం పెట్టారు. సరే, ఈ రోజుల్లో మన వాళ్ళను కూడా ఏదన్నా స్వాముల దగ్గర, దేవుడి దగ్గర అలా పడుకుని దండం పెట్టమంటే ఎంతమందికి సాధ్యం అవుతుంది చెప్పండి?
<laughs> అవును.
కింద కూర్చుని ఆసనాలేసి పబ్లిక్ కూడా ఇంకా డెమాన్స్ట్రేషన్ చేసి చూపిస్తున్నారంటే, ఇప్పటికీ సర్వాంగాసనాలు ఇలాంటివన్నీ ఆయన చేస్తున్నారంటే ఈ శరీర అవయవాలకి ఎంత పట్టు ఉంది, ఎంత సామర్థ్యం ఉంది ఆలోచించండి. 150 ఏళ్ళు మన ఆయుష్ అని నేను చెప్పేది ఇప్పుడు కనపడుతున్నది ఎగ్జాంపుల్.
అవును. అంటే ఆరోగ్య నియమాలు లేదంటే జీవితానికి కొంచెం నియమాలు పెట్టుకుంటే కనుక 150 ఏళ్ళ వరకు బతకొచ్చు అని అంటున్నారు.
ఋషులు బ్రతికారు కదమ్మా. ప్రపంచంలో ఋషి అనేవాడు ఇంకో దేశంలో ఉన్నాడా?
లేదు.
150 ఏళ్ళు బ్రతికిన వాడు భూమి మీద ఇంకెక్కడన్నా కనపడ్డాడా? మన ఇండియాలో ఎన్ని వేల మంది, ఇండియా బంగ్లాదేశ్ కలిసి ఉన్నప్పుడు బంగ్లాదేశ్లో పుట్టిన వ్యక్తి ఈయన కాశీ వచ్చి 50 ఏళ్ళ నుంచి సెటిల్ అయ్యి అక్కడ సర్వీసెస్ అందిస్తున్నారు.
మరి డాక్టర్ గారు, ఎవరు చెప్తే వినడమే, వాళ్ళు పళ్ళు తినేవారు, ఏం దొరికితే తినేవారు, ఇలాంటివి. ఈయన దినచర్య అనేది ఎలా ఉంటుంది? ఈయన ఆహార నియమాలు ఎలా ఉంటాయండి?
నేను చెప్పేవన్నీ ఆయన టైం టేబుల్లో కనపడతాయి. ఆయన ఆచరించినవన్నీ మన టైం టేబుల్లో మనం చెప్పుకుంటున్నాం అనుకోవచ్చు. రెండు రకాలుగా ఆలోచిస్తే రోజుకు 2 సార్లు తింటారు, ఉప్పు నూనెలు తినరు, స్వీట్లు హాట్లు అస్సలు ముట్టుకోరు, పప్పు ఉడకేసిన ముక్కలు ఇలాంటివి తింటారు, ధ్యానం చేస్తారు, భజన చేస్తారు, యోగా తప్పనిసరిగా గంటన్నర సేపు చేస్తారు. రోజుకి 3 లీటర్లు తగ్గకుండా నీళ్లు తాగుతారు. కిందే పడుకుంటారు, చాప మీదే.
ఓకే.
ఈరోజు కూడా తల కింద పెట్టుకుని ఒక చెక్క ముక్కట పెట్టుకుంటారు తల కింద. ఎర్లీగా 8:00కల్లా పడుకోవటం. ముఖ్యంగా కోరికలు లేకుండా రకరకాలుగా మనసు అటు ఇటు పరిగెత్తకుండా వాటిని నిగ్రహించుకోవటం వల్ల ఆయన ఉండగలుగుతున్నారటారు. బ్రహ్మచర్య పాలన చేయటం అంటే ఇలాంటి క్రమశిక్షణ చూడండి.
ఓకే.
ఆయన ఏమన్నా రా ఫుడ్ 100% తిన్నాయన కాదు, ఏదో ఎరువులు పురుగు మందులైన ఆహారం తిన్నాయన కాదు, అడవుల్లో ఉండి స్వచ్ఛమైన గాలి తీసుకున్న ఆయన కాదు.
కాదు.
కాశీలు అంటే అంత ఇరుకిరుగ్గా ఉంటాయి మీకు తెలుసు. మరి అలాంటి చోట ఉండి కూడా ఇలా ఉన్నారంటే ఈరోజు కూడా మరి నేను చెప్పేవి ఇంకా 100% ఇట్లా పాటిస్తే ఎవరైనా సరే 120 దాటొచ్చు ఈ రోజుల్లో కూడా, ముందు నుంచి కనుక ఫాలో అయితే.
Namaste Babaji. Namaste.
Hospital.
Just want to know few healthy tips that you follow.
What is the food you eat in general and why do you avoid fruits?
I love the poor people. They have no money to purchase food and milk. How can I take? This is my question in my mind. That's why I cannot take.
And what is the food you eat in general?
Dal, sabji. No hard and fast rule.
No hard and fast rule. And how many meals do you have a day?
Only 2 meals.
And what are the timing?
There is no exact time. Material life, they depend upon others.
Huh. Babaji's life is a bachelor life. So Babaji is dependent on others. So when they will prepare the food and give it to him, Babaji will have that gladfully. He will never complain.
After dinner, I cannot wait. I go to bed immediately. After lunch, I take Vajrasana at least for 15 minutes, and it is good for stomach and health, not just sleeping.
From being a beggar's son to 128 years old, what do you think has helped you live a healthy life?
I serve the people with my heart and soul, and their blessing is the root cause of my longest life. I have no desire for any kind of material object. It is also one of the factors of longest life.
তুমি যে নুন ছাড়া খাবার খাও আর তেল ছাড়া, এইটা সম্বন্ধে বলো, কেন তুমি এই ধরনের ডায়েটটা চয়েস করলে?
Salt is very adulterated. The sea salt is very harmful to the human consumption.
What made you, মানে তুমি এই ধরনের সিম্পল লাইফস্টাইলটা কেন চয়েস করলে?
Poor people, they cannot take proper food. That's why I should not take.
But what made you opt for such simple living? Because you have traveled a lot, so you could have gone for a modern living. Why the simple living you choose?
Simple living is a very good process To live happy life.
4 or 5 years when his age was, he is having this simple food all along.
My father and mother were begging for door to door. They used to take rice only. They have no money to purchase salt, oil. So I cannot hope to take meal from them. At the age of 4, I came to the house of my Guruji and I started to take rice. I have no knowledge. The nice food man can take. New life started.
New life started, yeah. What suggestion would you like to give to kids of this generation?
They should practice yoga every day, early in the morning on empty stomach. Yoga very essential to maintain good health. Without yoga, man cannot live happy.
তোমার জীবনে যোগাটা তুমি কার থেকে প্রথম শেখলা?
শিখলাম আমার from my Guruji.
Since then he is practicing. From the age of say 5 or 6, he is practicing yoga. Okay, thank you.